Hello everyone, Jatadhara Sudheer Babu గారు నటించిన ఈ మూవీ ఇప్పుడు ఊహించిన స్థాయిలో లేదంట. బయట చాలా అంటే నెగిటివ్గా టాక్ అయితే నడుస్తుంది. సో ఇదే అంశం మీద ఒకసారి ఎంతవరకు నిజం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదే ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hello Zakir.
Sir, ఇప్పుడు ఈ jatadhara movie నిజంగా ఊహించిన స్థాయిలో లేదా?
Jatadhara movie the girl friend ఒకేసారి రిలీజ్ అయినప్పుడు కూడా గర్ల్ ఫ్రెండ్కి ఒక మోస్తరు టాక్ అయితే వచ్చింది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో రిలీజ్ అయిన ఏ సినిమా రివ్యూ చూసుకున్నా టూ టూ పాయింట్ ఫైవ్ మధ్యలోనే ఇస్తున్నారు. బట్ గర్ల్ ఫ్రెండ్కి టూ పాయింట్ సెవెన్ ఫైవ్ వరకు వచ్చింది. అంటే ఒక ఫీమేల్ మ్యారేజ్కి ముందు భర్తని ఎలా ఎలా ఉండాలనుకుంటుంది, వాళ్ళతో ఉండే రిలేషను, పెళ్ళి అయ్యాకన్నా పెళ్లి ముందు వచ్చే ఆర్గ్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని రాహుల్ రవీంద్రన్ చాలా బాగా చూపించారు అనేది ఒక కాన్సెప్ట్. ఇకపోతే అదే రోజు రిలీజ్ అయిన జటాధర మీద టాక్ చూస్తే సినిమా అంతా ఆహాకారాలు భయంకరంగా భయానకంగా ఉన్న అని వార్త వస్తుంది తప్ప రివ్యూ పరంగా మాత్రం కొంచెం ఎందుకో చాలా two two point five two point two five అంత ఇచ్చారు అంతే, టూ పాయింట్ త్రీ కూడా ఇవ్వలే. సో అట్లాంటి జటాధరలో సుధీర్ బాబు హీరో. సుధీర్ బాబు మంచి హీరో చెప్పాలంటే, మంచి ఏరోబిక్ చేసే స్టంట్స్ చేసే పర్సన్, స్మార్ట్గా ఉంటాడు. పైపెచ్చు సూపర్ స్టార్ కృష్ణ గారి అల్లుడు. ఇంకొక స్పెషల్ క్వాలిటీ ఏంటంటే సూపర్ స్టార్ మహేష్ బాబు గారి బావ. బట్ ఆయన ఆయన ఈవెంట్లో కూడా అదే చెప్పాడు, ఈ qualification ఇది ఏదైతే ఉందో ఈ ఎంట్రీ లెవెల్ ఇది కేవలం నాకు ఏదైనా సినిమా ఆఫీస్కి వెళ్తే కప్పు కాఫీ ఫ్రీగా ఇచ్చిందేమో కానీ నాకు కెరియర్ కానీ నాకు స్టార్డమ్ తీసుకురాలేకపోయింది, నేను మీకు మెప్పించే వరకు కష్టపడుతుంటానని స్టేట్మెంటే ఇచ్చాడు.
Yes
బట్ సోనాక్షి సిన్హా మ్యారేజ్ అయ్యాక యాక్ట్ చేసిన సినిమా తను.
yes
ఈ సినిమాలో కొంచెం బొద్దుగా కూడా కనిపిస్తుంది. స్టోరీ ఏంటంటే అందరికీ ఇప్పటికీ చాలా మంది చూసే ఉంటారు, మనం చెప్పుకోవచ్చు అనుకుంటా. ఎందుకంటే ఒక ఊర్లో ఎప్పటి నుంచో పూర్వం రాజులు కానీ వాళ్ళు ముస్లిం రాజులు దండయాత్ర జరిగినప్పుడు వాళ్ళకి భయపడి భూముల్లోనూ గోడల్లోనూ పాతి పెట్టుకునేవారు లంకి బిందెల రూపంలో. లేదంటే కొంతమంది బ్రిటిష్ వాళ్ళు అటాక్స్కి భయపడి ఈ జమీందారులు వాళ్ళు లంకి బిందెలు కాచుకునేవారు. అదే కదా ఇప్పుడు లంకి బిందెలు దొరికితే ప్రభుత్వానికి అప్పచెప్పాలి అని అంటున్నారు.
yes
కొంతమంది దాన్ని సీక్రెట్గా మెయింటైన్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. సో అటువంటి లంకి బిందెలకి చనిపోయిన ఒక ఆత్మ, ఆ కుటుంబానికి సంబంధించిన ఆత్మ దాని కాపులాగా ఉంటుంది. సో ఎవరు దాని మీద కొన్నేసినా కూడా ఆ మొత్తానికి వాళ్ళని చంపేస్తుంది. రక్త పిశాచిలాగా రక్తం మరుగుతుంది అనమాట. సో చాలా సినిమాల్లో చూపించినట్టే. సో ఈ నేపథ్యంలో ఆ ఊరి ప్రజలందరూ కూడా రక్త పిశాచికి భయపడి ఊరే ఖాళీ చేసి వెళ్ళిపోయారు. అదొక పాడుబడిన బిల్డింగ్ లా ఉండిపోయింది. కట్ చేస్తే హీరో తెలిసిందే మనకి, ఒక గోస్ట్ హంటర్. అంటే దెయ్యం లేదు, గోస్ట్ అంటే ఒక విధంగా దేవుడు లేదు దెయ్యము లేదు అనుకునే ఒక మనస్తత్వం గల హీరో.
అవును.
సంథింగ్ లైక్ that అన్నమాట. అలాంటి హీరోకి లేదు అన్ని సినిమాలు చూపించినట్టే లేదు పలానా దగ్గర ఉంది నీకు కావాలంటే చూపిస్తారు ఎవరో తీసుకెళ్ళడం, అంత చెప్పడం, అదే కొన్ని కొన్ని హర్రర్ సన్నివేశాలు చెప్పడం. తర్వాత కొన్ని సీన్లు ఏంటంటే లాస్ట్లో ఆమెకి ఆ భూత పిశాచి అని భూత పూజ, ఆమెని కట్టడి చేసి ముగ్గులో కూర్చోబెట్టాలి, లేకుండా ఆ ప్రేతాత్మకి మా సద్గతి కలిగించాలంటే చేసే ఏంటి, కోడిని బలివ్వడం, మేకను బలివ్వడం, దున్నపోతును బలివ్వడం, దానికి అంత రక్తమయము, హాహాకారాలు, ఇవి ఆ ఫ్యామిలీతో చూసేలాగా కొంత ఇబ్బంది పడుతున్నారు అనేది టాక్.
ఎస్ సార్, కొన్ని కొన్ని సీన్స్ రీసెంట్గా వచ్చాయి ఏఐ తోటి క్రియేట్ చేసినట్టుగా అనిపించిందని, చాలా ఈజీగా అంటే అది చూడడానికి కూడా.
అంటే అది ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు జీ స్టూడియోస్ వాళ్ళు ప్రొడ్యూస్ చేసిన సినిమా అది, ఎవరు కళ్యాణ్ వెంకట ఎవరో డైరెక్టర్ అంట. సో ఆ కార్పొరేట్ సినిమాలు అన్నీ కూడా ఎలాగ ఉంటాయంటే రిలయన్స్ వాళ్ళు కానీ జియోలు కానీ వాళ్ళు ముందు స్టోరీ నరేషన్ అనుకున్న దాన్ని బట్టి కాస్టింగ్ ఎవరు, ఎవరెవరు ప్రధాన పాత్రలు ఉన్నారు, ఇట్లా Sudheer Babu main lead role and moreover Sonakshi Sinha ఒక లీడ్ రోలు, అంటే వాళ్ళ కాస్టింగ్, వాళ్ళతో పాటు సపోర్టింగ్ ఎవరెవరు ఏంటి, మ్యూజిక్ ఎంత, లేదా సింగర్స్కి ఎంత, ప్రొడక్షన్కి ఎంత అని ఒక ఫిక్స్ చేసేస్తారు. ఈ సినిమాలో గ్రాఫిక్స్ వాడుతున్నారా, ఏ వాడుతున్నారా, విఎఫ్ఎక్స్కి ఎంత పెడదాం అని చెప్పి ఒక బడ్జెట్ డిసైడ్ అయిపోతుంది. డిసైడ్ అయిపోయిన తర్వాత దర్శకుడు ఈరోజు సీను రాలేదు, ఇంకో రేపు ఇంకోలా చేద్దాం అనడానికి స్కోప్ లేదు. వాళ్ళకు పర్టికులర్గా ప్రతిదీ కార్పొరేట్ స్టైల్లో ఒక అగ్రిమెంటు సంతకం పెట్టి ఉంటుంది కాబట్టి ఆ డేట్స్లో ఆ షెడ్యూల్లో తీసేయాలి. తీయలేదంటే దర్శకుడు రావాల్సిన పేమెంట్, లైక్ ఇప్పుడు మనం ఇల్లు కడుతున్నామండి, ఇల్లు కట్టినప్పుడు ఫస్ట్ ఏం చేస్తారు, పునాదులు వేసిన తర్వాత వచ్చి కొంత అమౌంట్ రిలీజ్ చేస్తారు బ్యాంక్ వాళ్ళు, తర్వాత పిల్లర్స్ గోడలు లేపుతూ కొంత అమౌంట్, స్లాబ్ వేసా కొంత, ఎలా అయితే ఉందో అలా ఆ కార్పొరేట్ కల్చర్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ షెడ్యూల్ ఎంత అయింది, దీనికి ఎంత రిలీజ్ చేస్తారు ఆ ఫైనాన్స్ డిపార్ట్మెంట్తో మాట్లాడుకొని, సెకండ్ షెడ్యూల్ ఎవరెవరు ఉన్నారు వాళ్ళు రిలీజ్, అలా ఉంటుంది.
ఎస్
ఒక్కసారి బడ్జెట్ లేదు, మీకు బడ్జెట్ అంతే కేటాయించారండి, నాకు బాస్ అంతే చెప్పారు, మేము అంతకు మించి ఇవ్వలేము చెక్కు అంటే వాడు సరేలే ఉండలే అనిపించేలా చేస్తారు. సో అందుకు మీరు అడిగినట్టు ఆ పర్టికులర్ గిరిగీసుకుని కూర్చోవడం వల్ల ఆ బడ్జెట్లోనే చేయగల లిమిట్స్ ఉంటాయి, ఒక చట్రాల్లాగా హద్దులు ఉంటాయి. హద్దులు ఉండడం వల్ల దర్శకుడు ప్రతిభ ఉపయోగించినా కూడా దీనికి ఇంత కేటాయించారు, సరే ఆ ఏఐతో మేనేజ్ చేసేద్దాం. ఇప్పుడు పెద్ద ఇప్పుడు బాహుబలిలో భయంకర వాటర్ ఫాల్స్, దానికి ఎంతగా ఖర్చు పెట్టుంటారు వాళ్ళు, ఎంతగా చెక్కుంటాడు జక్కన్న, నాకు ఊహలో ఇంత ఊహించినంత ఎత్తుల్లో నుంచి వాటర్ ఫాల్స్ పడుతూ ఉండేలాగా ఉండాలి.
ఎస్
నాకు అది ఈ ప్రపంచంలో ఎంతవరకు అటువంటి water falls, real water falls కూడా ఎక్కడ నాకు ఉండకూడదు. నయాగరా ఫాల్స్ కూడా దీని ముందు జూజుబియే, దీని తలదన్నేలాగా ఉండాలి. అటువంటి వాటర్ ఫాల్స్ నా హీరో బాహుబలి పైకి ఎక్కుతాడు అని ఒక ఊహించుకొని వాళ్ళతో చేయించుకుంటాడు. ఇది కాదు ఇంకా హైట్, ఇంకా నాకు ఇంత హైట్ నుంచి పడేలాగా, అది జక్కన్న స్టైల్ అది.
ఎస్
అక్కడ దర్శకుడికి ప్రొడ్యూసర్ కూడా ఫ్రీ హ్యాండ్ ఇస్తాడు. ఎందుకు? రాజమౌళి గారి మీద నమ్మకం.
సార్ మాకు సరిపోదమ్మా ఇంకా కావాలి, ఆ ముందు ఆ ఫ్రీ హ్యాండ్ ఇస్తారు. ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం వల్ల ఏమవుతుంది, కష్టపడింది అంటే అలాగని అందరికీ ఫ్రీ హ్యాండ్ ఇస్తే కొంతమంది సంకనాకించే వాళ్ళు కూడా ఉన్నారు, ప్రొడ్యూసర్ వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళు ఉంటారు.
Yes sir.
But ఇప్పుడు మన తెలుగు ఇండస్ట్రీలో కూడా సోకాల్ సీనియర్ ప్రొడ్యూసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందుకే హీరో ఓరియంటెడ్ మూవీస్ తీయడానికి భయపడుతూ చిన్న చితక సినిమాలు ప్రొడ్యూస్ చేసుకుంటున్నారు. అది కాకుండా ఇద్దరు ముగ్గురు కలిసి కంబైన్డ్గా వెళ్ళి సినిమాలు తీస్తున్నారు. క్లబ్ అయి ఒక్కటి తీస్తే భారీగా నష్టం వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఎందుకంటే ప్రతిదీ కాస్ట్ పెరిగిపోయింది కాబట్టి.
అవును.
సో కంబైన్డ్గా తీసుకుంటున్నారు మన వాళ్ళు చాలామంది. ఇప్పుడు రీసెంట్గా వచ్చే ఒక సినిమాకు కూడా నాగార్జున, అఖిల్ గారి సినిమాకి నాగార్జున గారు ఒక ప్రొడ్యూసర్ అయితే వేరే ప్రొడ్యూసర్ ఇంకోళ్ళతో కూడా కంబైన్ చేసి తీసుకుంటున్నారు. సో అట్లాగా ఆ జీ స్టూడియోస్ కానీ లేదా రిలయన్స్ స్టూడియోస్ ఇలాంటి వాళ్ళు తీసేటప్పుడు ఏం చేస్తారంటే పర్టికులర్గా ఒక బడ్జెట్ కేటాయించడం వల్ల, పైగా ఇవాళ ఏ ఫ్రీగా దొరుకుతుంది, చాట్ జీపీటీలు ఏది అడిగినా ఇస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తుంది.
Yes sir.
ఇవాళ యూట్యూబ్లో మీరు షార్ట్స్ కూడా చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఒక వాయిస్ చెప్తూ షార్ట్స్ని ఏఐతో వేస్తున్నాడు. ఈవెన్ తిరుపతి సమాచారం కూడా మొన్న ఒక కుర్రోడెవడో తిరుపతిలో ఇలా జరిగింది, ధ్వజస్తంభంకి చెదపట్టిందట ఏదో చెప్పినప్పుడు కూడా దానిలో దాన్ని కూడా ఏఐకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చాడో ఆ ఏఐ కొన్ని ఫొటోస్ ఇచ్చింది, ఆ ఫోటోని ఎడిట్ చేసి పెట్టేశాడు. అంటే మీరు ఏఐకి నాకు ఒక ఏడు అడుగుల పొడవు, వంద కిలోల బరువు ఉన్న ఒక భారీ కుస్తీ పట్టు పట్టే ఒక అబ్బాయి ఫోటో కావాలని అడగండి, అది ఒక ఫోటో ఇచ్చేస్తుంది. సో దాన్ని నువ్వు ఇక్కడ పెట్టేసి దాని బ్యాక్గ్రౌండ్ వాయిస్ పెట్టేసి చేసుకుంటావు. సో వీళ్ళు కూడా విఎఫ్ఎక్స్ కన్నా ఈ ఏఐకి ఇంపార్టెన్స్ ఇచ్చి తద్వారా దాన్ని ఇట్లా ఇట్లే చేసుకున్నారేమో అని నా నాకు నాకు అనుభవం ప్రకారం నేను ఊహించి చెప్పగలుగుతున్నాను. బట్ ఒక బడ్జెట్ ఇచ్చిన తర్వాత అంతకు మించి పోలేరు, చేయలేరు. అంటే మెయిన్ ఇక్కడ మాట్లాడుకోవాల్సింది అంటే సుధీర్ బాబు చాలా ఎమోషనల్గా మాట్లాడారు, నాకు ఇది మంచి క్యారెక్టర్ అని.
Yes sir.
బట్ తీరా సినిమా చూస్తే రెగ్యులర్ ప్యాటర్న్ ఉన్న క్యారెక్టర్ లాగే ఉంది. ఆయన చాలా సినిమాలు, మంచి మంచి సినిమాలు కూడా చేశాడు. వి ఒకటి చేశాడు నాని గారితో కలిసి, అది అందులో చాలా బాగా చేశాడు.
అవును సార్. అవును.
ఇంకా సీరియస్గా పోలీస్ ఆఫీసర్ అట్లా మంచి మంచి క్యారెక్టర్. ఎందుకంటే బై బోర్న్ ఆయన ఒక షటిల్ ప్లేయర్, మంచి Physique, మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్న పర్సన్, సూపర్ స్టార్ కృష్ణ గారి అల్లుడు.
Yes.
అంటే ఇన్ని క్వాలిటీస్ ఉన్నా కూడా ఎంత కష్టపడి ఎంత ఉన్న టాలెంట్ ఉన్నా ఆవగింజంత అదృష్టం కలిసి రాకపోతే ఎట్లాంటి సినిమాలు తగులుతుంటాయి.
Yes sir.
చూద్దాం మరి నెక్స్ట్ ఇంకో మంచి ప్రాజెక్ట్తో రావాలని ఆశ.
Yes sir. Okay sir, thank you.